మంథని రామగిరి పోలీస్ స్టేషన్లకు ఆకస్మిక తనిఖీ వచ్చిన CPM Srinivasulu, ACP M Ramesh, CI Venkateswarlu మొక్కను అందించి ఆహ్వానం పలికారు. అనంతరం పోలీస్ స్టేషన్కు చేరుకున్న పోలీస్ కమిషనర్ ముందుగా పోలీస్ స్టేషన్ పరిసరాలతో పాటుగా పోలీస్ స్టేషన్లోని రిసెప్షన్ సెంటర్ సందర్శించి రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు సిబ్బంది వివరాలు నిర్వహిస్తున్న పనితీరు, వారికి ఏదైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్ పరిధి భౌగోళిక పరిస్థితులు, ప్రాజెక్టులు, ముఖ్యమైన ప్రదేశాలు, గ్రామ పంచాయతీలు, హామ్లెట్ గ్రామాలు, పోలీస్ స్టేషన్ పరిధి గ్రామాల్లో ఎలాంటి నేరాలు అధికంగా జరుగుతున్నాయని వాటిని ఏ విధంగా నియంత్రణ చేయాలి అనే అంశాలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదగా ప్రవర్తిస్తూ కేసుకు సంబంధించినటువంటి వివరాల్ని అడిగి తెలుసుకుని జాప్యం చేయకుండా పరిష్కరించాలన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలో బీట్లు, పెట్రోలింగ్ పకడ్బందీగా నిర్వహిస్తూ నేరాలను నియంత్రణ చేయాలని అన్నారు. పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా ఉంటూ తమ విధులు క్రమశిక్షణతో నిర్వహించాలని తెలిపారు.
విజిట్ చేయడం జరిగింది. కమిషనరేట్ బాధ్యత తీసుకున్న తర్వాత మంథని పోలీస్ స్టేషన్ రావడం, దాని తర్వాత ఇక్కడ ఉండే సిచ్యువేషన్స్, తర్వాత లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ కానీ, తర్వాత క్రైమ్ సిచ్యువేషన్స్ కానీ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా దాంట్లో భాగంగా, తర్వాత ఎంటైర్ జాగ్రఫీ కమింగ్ ఎలక్షన్స్లో దృష్టిలో పెట్టుకొని ఎలాంటి బందోబస్తులు ఏర్పాటు చేసుకోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్గా ముందుగానే ఇంతకుముందు ఒక జాబ్ మేళాకి అటెండ్ కావడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేయబడ్డ జాబ్ మేళాకి యాక్చువల్గా అది అయిన తర్వాత ఇక్కడ ప్రత్యేకమైన విజిట్లో ఈ రికార్డ్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, పనితీరు ఎలా ఉంది, ఎస్ఐ రీసెంట్గా కొత్తగా ఇక్కడ అపాయింట్ చేయబడ్డాడు, అతను ఎంతవరకు ఈ యొక్క జాగ్రఫీ, తర్వాత ఇష్యూస్ కానీ, క్రైమ్ ఓవరాల్ అండర్స్టాండింగ్ ఎలా ఉంది, కానీ రాబోయే కాలంలో రాబోయే కమింగ్ 2-3 మంత్స్లో ఎలా ప్లానింగ్ చేయాలి, ఎలక్షన్స్ని ఎంత సజావుగా జరుపుకోవాలి, దానికి మన యొక్క ఎఫర్ట్స్ ఎలా ఉండాలి, ఎందుకంటే ప్రీ ఎలక్షన్ ఎఫర్ట్స్ ఏమేమి ఉండాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఎన్బిడబ్ల్యూఎస్ ఎగ్జిక్యూషన్ కానీ, కేసెస్ మొత్తం ఒక కొలిక్కి తీసుకురావడము, తర్వాత ఈ కన్విక్షన్స్ మీద ఫోకస్ పెట్టి కన్విక్షన్స్ తెచ్చుకోవడము, తర్వాత అన్సోషల్ ఎలిమెంట్స్ మీద ఒక నజర్ పెట్టడము, ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. So far so good. He's learning and he's getting ready for all the issues and getting ready for elections also. And ఇక్కడ నాతో పాటుగా డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు. సో ఓవరాల్ అసెస్మెంట్ చేయడం జరిగింది. సో కమింగ్ డేస్లో ఇక్కడ అన్సోషల్ ఎలిమెంట్స్ కానీ, తర్వాత అన్లాఫుల్ యాక్టివిటీస్ ఏదన్నా కానీ with iron hand we are going to suppress it. And ఎవరైనా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని లైట్గా తీసుకోకుండా ఓకే నా వార్నింగ్గా తీసుకోండి and you stop it and Never ever have a chance to get arrested immediately. There is no chance, there is no excuse for any unlawful activity or organized crime. That's my warning. And coming to elections, we are getting ready for prepared. We are getting prepared and getting ready for smooth and fair and peaceful elections. I request all the public and leaders also not to indulge any other activities and let's continue and let's do these elections very peacefully. Thank you. జరిగింది. కొద్దిగా ఫోర్స్ కానీ ఇంకా ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి. సో ఇక్కడ వన్స్ కన్సాలిడేట్ అయిన తర్వాత will focus on the investigations and detection also. So ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కేసు అయిందంటే దాని యొక్క ఇమ్మీడియట్గా almost 3-4 days max, 3-4 డేస్లో దాన్ని కొలిక్కి తీసుకొస్తున్నాం. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మర్డర్స్ కానీ, దొంగతనాలు కానీ, తర్వాత గాంజాకి అగెనిస్ట్ కానీ టాస్క్ ఫోర్స్ టీమ్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. Not only task force team, every police station is having intelligence. ఆ ఇంటెలిజెన్స్ పెట్టి వాళ్ళని ఎక్కడిదక్కడ ముందుగానే ఇంకా గ్రావిటీ పెరగకన్నా ముందే then we are going to suppress and all as far as.